Hi అండి, welcome to Renuka's Culinary. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా తక్కువ టైంలో తయారు చేసుకునే mushroom fry. ఈ ఫ్రైని రైస్, చపాతీ, రోటీ వేటిలోకి తీసుకున్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ mushroom fry తయారు చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ వరకు మష్రూమ్ తీసుకొని నీట్గా వాష్ చేసి ఒక మష్రూమ్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని వీలైనంత సన్నగా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వటానికి రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మష్రూమ్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే వాటర్ అంతా ఇంకిపోయింది కదా, బాగా ఫ్రై అయిపోయింది. మష్రూమ్స్ కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు రెండు రెమ్మల వరకు కరివేపాకును వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడి రైస్లోకి కానీ చపాతీ రోటీలోకి కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Renuka's Culinary ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.